Payanam ఛానల్కి స్వాగతం అండి. అందరు బాగుండారనుకుంటున్నా, మేము కూడా బాగుండము. తమ్నైల్ చూడగానే మీకు అర్థమైంటుంది కదా ఈ వీడియో దేని గురించి అని. వానల కాలం పోయి చలి కూడా పెరిగింది, ఇంక అట్లనే పగులు కూడా ఎండలు బాగా కాచినాయి. ఇట్లాంటప్పుడు మనకు చిన్న చిన్న రోగాలు వచ్చినట్లే మొక్కలకు కూడా కొన్ని రకాల తెగులు అయితే వస్తాయండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే సీజన్ మారినప్పుడు మనకు దగ్గు జలుబులు ఎట్లా వస్తాయో మొక్కలు కూడా అట్లాగే కొన్ని రకాల తెగులు అయితే వస్తాయి. ఇదో చూడండి, ఈ మందారానికి పిండి నల్లి వచ్చింది. కొమ్మకు ఆకులన్నీ రాలిపోయినాయండి మొత్తము. ఇంకా అట్లనే కొమ్మను ఉన్నిస్తే దాని చుట్టూ ఉన్న మొక్కలకు కూడా వస్తుందనేసి ఆ రెండు కొమ్మలు కూడా చాలా హైట్ ఉంటే రెండింటిని అయితే కట్ చేసినాను అనమాట. ఇంకా ఈ మందారం చెట్టు అయితే పెద్ద హైట్ అయితే లేదండి. అందుకని ఏం చేస్తున్నా అంటే బూడిద తీసుకొని ఎక్కడైతే పిండి నల్లి ఉందో అక్కడ ఇట్లా బూడిద అయితే కొమ్మకు రుద్దుతున్నాను అనమాట చేత్తోనే. ఇట్లా మీకు కూడా చేత్తో రుద్దడం ఇష్టం లేకపోతే మటుకు చేతులకు కవర్లు కానీ లేదు అంటే గ్లౌజులు కానీ వేసుకొని ఎక్కడైతే ఆ పిండి నల్లి ఉందో అక్కడ ఇట్లా రుద్దచ్చు అనమాట. ఇంకా ఇట్లా చేత్తో రుద్దడం ఇష్టం లేని వాళ్ళు ఆ బూడిదను నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళైనా చల్లచ్చు, లేదు అంటే మటుకు స్ప్రే బాటిల్ ఉంటే అందులో పోసుకొని స్ప్రే చేయొచ్చండి. నేనైతే మామూలుగా గిన్నెలోనే బూడిద కలిపి, అంటే కొన్ని చోట్ల అందిన చోట్లేమో చేత్తో రుద్దినాను, అందని చోటేమో ఇట్లా నీళ్ళలో కలిపి ఆ నీళ్ళైతే ఇట్లా కొమ్మలకైతే చల్లుతున్నాను అనమాట. ఈ బూడిద లేని వాళ్ళు ఎవరింట్లోనైనా పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపును కూడా మనం నీళ్ళలో కలిపి ఆ నీళ్ళను కూడా మనము స్ప్రే చేసుకుంటే ఈ తెగులు అనేది పోతుందన్నమాట. ఇంతకు నేను ఈ బూడిద ఎట్లా తయారు చేసుకున్నానంటే అప్పుడప్పుడు ఇంట్లో దోమలు పోవడానికి ఇట్లా వేపాకు తెచ్చి ఆవు పిడక కాల్చి సాంబ్రాణి పొగ అయితే వేస్తూ ఉంటానన్నమాట. దోమలు పెద్దగా పోవు కానీ కొంచెం ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ప్లస్ ఆ పొగ పీల్చడం వల్ల మనకు వేపాకు మంచిదే కదండి, అందువల్ల నేను వేస్తూ ఉంటాను. దోమలు పోవు మ్యాక్సిమం, కొన్ని అయితే ఉంటాయి కానీ ఇంట్లో మంచిదనేసి వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇట్లా ఈ బూడిదనంతా ఎగబెట్టుకొని అవసరం వచ్చినప్పుడైతే వాడుకుంటుంటానండి. ఈ సలహాలు కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, ఇంకొక వీడియోలో కలుద్దాం.